నమః. నేను మీ chirravuri. ఇంతకాలం నుంచి Chirravuri foundation యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులందరి కోసం వాళ్ళ ఇళ్లల్లో ఉన్నటువంటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి సిరి, సంపద, ఐశ్వర్యము, విజ్ఞానము, సరస్వతి అనుగ్రహము అన్నీ కూడా వాళ్ళ ఇళ్లల్లో కొలువవడం కోసం, వాళ్ళు అంటే ఎవరో కాదు మీరే, మీ ఇళ్లల్లో కొలువవడం కోసం నేను కొన్ని ముగ్గుల్ని మీకు పరిచయం చేద్దామని అనుకుంటున్నా. వాటిలో మొదటి muggu ఐశ్వర్య muggu, సంపదని ప్రసాదించేటటువంటి ఐశ్వర్య muggu. ఈ ముగ్గుని కనుక మీ ఇంట్లో వేసుకుని ప్రతిరోజు ఈ ముగ్గులో ఒక ఎరుపు రంగు పుష్పం పెడుతూ ఉన్నారంటే మీ ఇంట్లో దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి lakshmi అనుగ్రహము మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. సంపదని ప్రసాదించేటటువంటి ఐశ్వర్య muggu మీకు ఖచ్చితంగా సంపదని ప్రసాదించి తీరుతుంది. కాబట్టి ఈ muggu ఎలా వేసుకోవాలి, ఏమిటి అనేటి విశేషాలన్నీ కూడా నేను రాబోయేటటువంటి వీడియోలో చక్కగా బోర్డు మీద వేసి చూపించి ఈ ముగ్గుని మీ ఇంట్లో ఎక్కడ వేసుకోవాలి అనేది చెప్తాను. మీరు జాగ్రత్తగా పెన్నో పేపరు తీసుకుని ఈ muggu గురించి తెలుసుకుని వేసుకుని చక్కగా సంపదను పొందండి. మీరు సంపదని పొందాలంటే, ఈ ముగ్గును మీరు ఇంట్లో వేసుకోవాలంటే మీరు ముందుగా చేయాల్సిన పని ఏమిటంటే నా తర్వాత వీడియోని ఖచ్చితంగా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ వీడియోలోనే నేను బోర్డు మీద ఐశ్వర్య muggu గురించి చెప్పబోతున్నా. కాబట్టి ఇప్పటివరకు మీరు chirravuri foundation సబ్స్క్రైబ్ చేసుకుంటే సరే, ఒకవేళ చేసుకోకపోతే ఈ వీడియో కిందే సబ్స్క్రైబ్ అని ఎరుపు రంగులో కనపడుతుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ అంటే అలా ముట్టుకుంటే చాలు. ముట్టుకున్న వెంటనే పక్కనే చిన్న గంట బొమ్మ ప్రత్యక్షం అవుతుంది, దాన్ని కూడా ముట్టుకోవాలి, అదే లైన్లో చివరిలో వస్తుంది. కాబట్టి మీరు యాక్టివేట్ చేసుకున్నారంటే మేము పెట్టబోయేటటువంటి వీడియోలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ గంటని యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా మేము చెప్పబోయేటటువంటి సంపదని కలిగించేటటువంటి ఐశ్వర్య muggu కోసం సిద్ధంగా ఉండండి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావడానికి సిద్ధంగా ఉంటుంది. jayam.